అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇరవై రెండో విడత ఇరవై రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే మనకు ఆల్రెడీ రైతులకైతే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా రైతులందరికీ కూడా మనకి ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు అయితే జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ కావనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు తొలి విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి రెండో విడత ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకైతే జమ అయిపోవడం జరిగింది. తాజాగా మనకు ఇరవై రెండో విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై రెండో విడత డబ్బులు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అర్హత ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకునే దానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఇప్పటికీ ఇరవై రెండు విడతల ఇరవై ఒక్క విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై రెండో విడతకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని తప్పకుండా మీరు అంటే ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి పీఎం కిసాన్కి సంబంధించి. మరి అప్డేట్స్ ఏంటి ఏంటి అనేది చూస్తే ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఇరవై ఒక్క విడతలను విడుదల చేసి తాజాగా మనకు ఇరవై రెండో విడతను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇరవై రెండో విడత కింద ఒక్కొక్కరికి కూడా మనకి ఇక్కడ డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ముందుగా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి, తర్వాత ఈకేవైసీ చేయాలి, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేయాలి. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ ఏదే మనకు పీఎం కిసాన్తో పాటుగా అయితే జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు పడినటువంటి వారంతా కూడా ఇలా చేసుకుంటే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేయబోతోంది. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కానటువంటి వారంతా కూడా మీరు ఈ విధంగా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పైసలు అయితే జమ అవుతాయి.
ఈకేవైసీ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. Aadhaar number Aadhaar number enter చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అక్కడ అయ్యిందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతేకాకుండా ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది మరొకటి ఉంది, ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా మీ అకౌంట్కి అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే కనుక మీరు కనుక ఇవి అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ మరియు ఏదైతే గతంలో మీకు ఏదైనా ఇరవై విడత రాకుండా ఉన్నా కూడా ఆ ఇరవై విడత ఇప్పుడు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి పీఎం కిసాన్ కింద. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇక్కడ పైసలు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ అని చెప్పి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు కూడా జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పైసలు తీసుకోవడానికి. మరి మీరు అనుకున్నట్లుగానే మీ ఖాతాల్లోకి పైసలు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకొని మరిన్ని అప్డేట్స్ని మీరు పొందుతూ ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి వెంటనే కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకోండి. ముందుగా ఈకేవైసీ ప్రాబ్లం వల్ల పడలేదా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల పడలేదా అని చెప్పేసి తెలుసుకోండి. అది తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవి అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇక్కడ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటుంది. ఈ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం లేకుండా మీరు చూసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు వెంటనే కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క మనకు పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇంకా టైం ఉంది, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పైసలు అనేది వస్తాయి. మరి టైం ఉంది కాబట్టి మీరేం కంగారు పడకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అయితే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇది మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇంకా జమ కానటువంటి వారికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అయిపోతాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అవుతుంది. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది.